ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది అభివృద్ధి వికేంద్రీకరణే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు హైదరాబాద్కు మెట్రో రెండో దశ మంజూరు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు కాలంలో రెండు వేల మూడు వందల తొంభై రెండు కోట్ల రూపాయలతో గ్రామీణ రహదారులు అభివృద్ధి చేశామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు గోదావరి బనకచర్ల అంశంపై త్వరలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర ప్రభుత్వం సమావేశం ఏర్పాటు చేయనుందని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు ఆంధ్రప్రదేశ్లో నల్లబర్లీ పోగాకును ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు అభివృద్ది వికేంద్రీకరణే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన నిన్న ఏడవ రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు సమావేశం జరిగింది ఈ సమావేశంలో మొత్తం పంతొమ్మిది ప్రాజెక్టులకు సంబంధించి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయల ప్రాజెక్టులకు ఆమోదం తెలియజేసింది ఈ సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు అవకాశం కల్పించాలన్నారు మరోవైపు రాష్ట్రంలో ఏర్పాటయ్యే పరిశ్రమలు ప్రాజెక్టులు పెట్టుబడుల ద్వారా కల్పించే ఉద్యోగాలకు సంబంధించిన వివరాలను ఆన్లైన్ పోర్టల్లో పొందుపరచాలని ఆదేశించారు అలాగే క్లస్టర్ల వారీగానూ ఈ పరిశ్రమల మ్యాపింగ్ జరగాలని ముఖ్యమంత్రి సూచించారు హైదరాబాద్కు మెట్రో రెండో దశ మంజూరు చేయాలని కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు ఢిల్లీలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి నిన్న కేంద్ర మంత్రితో సమావేశమై మెట్రో రెండో దశకు సత్వరమే అనుమతులు మంజూరు చేయాలని కోరారు హైదరాబాద్లో డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్ల పొడవైన మెట్రో దశ నిర్మాణ అవసరాన్ని కేంద్ర మంత్రికి వివరించారు ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల విలువైన ఈ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఉమ్మడిగా చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన తెలిపారు ఈ ప్రాజెక్టు పూర్తయితే హైదరాబాద్లో రాకపోకలు వేగంగా సాగడంతో పాటు రహదారులపై రద్దీ తగ్గుతుందని పేర్కొన్నారు ప్రతి ఒక్కరి జీవితంలో యోగా భాగం కావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో యోగాంధ్రపై ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన నిన్న మాట్లాడారు రాష్ట్రమంతా ఆఫ్లైన్ ఆన్లైన్లో శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేశామని చెప్పారు రాష్ట్రంలో రేపు లక్ష ముప్పై వేల ప్రాంతాల్లో యోగా కార్యక్రమాలు జరుగుతాయని తెలుపుతూ యోగా ఇంటర్నేషనల్ డే చేస్తున్నాం ఇది డే టు డే లైఫ్ లో భాగం కావాలి మన లైఫ్ స్టైల్స్ లో మనం ఇంటిగ్రేట్ చేసుకునే పరిస్థితి రావాలి ఈ వారసత్వంగా వచ్చినటువంటి ఈ యోగాని మన జీవన ప్రమాణాల్లో గాని మన జీవితంలో భాగంగా చేసుకుంటే చాలా వరకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది ప్రివెంటివ్ హెల్త్ కి ఇది మెయిన్ స్ట్రాటజీ అందుకే దీన్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్నాం యోగా అనేది మన జీవితంలో ఒక భాగం కావాలనేది నా ఆలోచన యోగాకు ప్రాచుర్యం కల్పించేందుకు ప్రభుత్వం చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఒక ప్రకటనలో కోరారు యోగాభ్యాసం ద్వారా ప్రజారోగ్యానికి కలిగే ప్రయోజనాల దృష్ట్యా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవంపై నెల రోజులుగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు యోగా దినోత్సవ జాతీయ ప్రధాన కార్యక్రమం ఐదు లక్షల మంది యోగా అభ్యాసకులతో విశాఖపట్నం బీచ్ నుండి భీమునిపట్నం బీచ్ వరకు రేపు జరగనుందని చెప్పారు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో రెండు కోట్ల మంది యోగా దినోత్సవంలో పాల్గొనేందుకు రాష్ట్ర ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేసిందని మంత్రి వివరించారు ఆంధ్రప్రదేశ్లో ఏడాది కాలంలో రెండు వేల మూడు వందల తొంభై రెండు కోట్ల రూపాయలతో గ్రామీణ రహదారులు అభివృద్ది చేశామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సమగ్ర అభివృద్ది నివేదిక పేరుతో ఏడాదిలో చేపట్టిన అభివృద్ది పనుల వివరాలను సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన నిన్న విడుదల చేశారు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పదివేల ఐదు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు గ్రామీణ అభివృద్ధికి ఖర్చు చేశామని పేర్కొన్నారు అలాగే పిఠాపురం నియోజకవర్గంలో మూడు వందల ఎనిమిది పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టినట్లు వివరించారు ప్రభుత్వంలో పారదర్శకత జవాబుదారీతనం కోసం సమగ్ర అభివృద్ధి నివేదిక విడుదల చేశామని తెలిపారు గోదావరి బనకచర్ల అంశంపై త్వరలో ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర ప్రభుత్వం సమావేశం ఏర్పాటు చేయనుందని తెలంగాణ జలవనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ను నిన్న ఆయన కలిసి గోదావరి బనకచెల్లా ప్రాజెక్టు అభ్యంతరాలను తెలియజేశారు రాష్ట్ర ప్రాజెక్టులకు నీటి కేటాయింపులు చేయాలని విజ్ఞప్తి చేశామని తెలిపారు సమావేశం అనంతరం ఉత్తమ్ కుమార్ రెడ్డి పాత్రికేయులతో మాట్లాడుతూ గోదావరి వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ అవార్డ్ నైన్టీన్ ఎయిటీకి వ్యతిరేకం అదేవిధంగా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ రెండు వేల పద్నాలుగు వ్యతిరేకం వారికి సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అదేవిధంగా ఆర్థిక శాఖ శాఖ గాని ఈ ప్రాజెక్ట్ కి అనుమతుల విషయంలో వేగవంతంగా అడుగులేస్తున్నాయో తెలంగాణ రైతాంగంలో కొంత ఆందోళన బయలుదేరిన విషయం కూడా వారికి కన్వే చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్లో నల్లబర్లీ పొగాకును ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు బాపట్ల జిల్లా పర్చూరు వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన నల్లబర్లీ పొగాకు కొనుగోలు కేంద్రాన్ని మంత్రి నిన్న ప్రారంభించారు అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఒకటే పొగాకు పొగాకు బోర్డు ద్వారా కొంటారు హెచ్డి బర్లీలు కూడా ప్రభుత్వమే ఇది చరిత్రలో ఎక్కడా లేదు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మార్క్ ఫెడ్ ద్వారా హెచ్డి బర్లీ కొనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం తిరుమలలో భక్తుల కోసం ఏపీఎస్ ఆర్టీసీ బస్సుల్లోనూ ఉచిత ప్రయాణాన్ని అందుబాటులోకి తెచ్చామని తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు కార్యనిర్వహణాధికారి వెంకయ్య చౌదరి తెలిపారు తిరుమలలో ఆర్టీసీ బస్సుల ఉచిత సర్వీస్ను నిన్న ఆయన ప్రారంభించారు అనంతరం మాట్లాడుతూ తిరుమలలో ప్రైవేటు వాహనాల అధిక ఛార్జీలకు అడ్డుకట్ట వేయడంతో పాటు ట్రాఫిక్ కాలుష్య నియంత్రణకు ఈ ఉచిత సర్వీసులు ఉపయోగపడతాయని చెప్పారు తిరుమలలో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్లేలా ధర్మరథాలు తిరిగే మార్గంలోనే ఆర్టీసీ బస్సులు సేవలు అందిస్తాయని ఆయన తెలిపారు పోలవరం కాలువను విస్తరించడంతో పాటు రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టును సమాంతరంగా చేపట్టాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి అన్నారు గుంటూరు జిల్లా తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడారు పోలవరం బనకచెల్ల ప్రాజెక్టును దశలవారీగా పూర్తి చేయాలన్నారు పోలవరం ప్రాజెక్టు కాలువలను విస్తరించాలని తెలుపుతూ గోదావరి బనక చర్ల ప్రాజెక్టు అనేది ఏదైతే ఉందో నువ్వు త్రీ థౌజండ్ టీఎంసీ స్టోరేజ్ చేసుకోలేవు పోలవరం పోలవరం స్టోరేజ్ కెపాసిటీస్ ఓన్లీ వన్ నైన్టీఎంసీ సో ఆ నీళ్లు ఆ జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్ పీరియడ్ లోనే నీళ్లు నువ్వు తీసుకురాగలగా పోలవరం కెనాల్ కెపాసిటీని ఇంకా కాస్త పెంచి ఆయన ఫర్దర్ వైడ్నింగ్ చేసు డీప్నింగ్ చేసు ఆ నీళ్లు తీసుకుని వచ్చి కృష్ణాకు నువ్వు సప్లిమెంటేషన్ చేయగలిగి కృష్ణ ఆయకట్టుకు నువ్వు నాగార్జున సాగర్ కు వెళ్లి నీళ్లు ఏదైతే ఆయకట్టుకు ఇవ్వాల్సిన అవసరం ఉన్న పరిస్థితి ఏదైతే అదర్వైజ్ శ్రీశైలం నుంచి జరిగేదో అది అక్కడ అక్కడి నుంచి కాకుండా ఇక్కడి నుంచి నువ్వు సప్లిమెంటేషన్ చేయగలిగితే అప్పుడు ఆ నీళ్ళు అక్కడ మిగులుతాయి అది ఓవరాల్ విజన్ వాతావరణం ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ ఆంధ్రప్రదేశ్ మర్యాణంలో దిగుటోపావరణంలో నైరుతి మరియు పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయి వీటిపలితంగా రాష్ట్రంలో రానున్న రెండు రోజుల వరకు వాతావరణ సూచనలు ఉత్తర ఆంధ్రప్రదేశ్ మరియు మరియు రేపు ఒక మోస్తారు వర్షాలు లేదా లేదా కూడిన చోట్ల కురిచే అవకాశం ఉంది ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది ప్రపంచ శరణార్థుల సంక్షేమ దినోత్సవాన్ని ఈ రోజు జరుపుకుంటున్నాం వివిధ దేశాలకు శరణార్థులుగా వెళ్లే వారి సంక్షేమాన్ని కాంక్షించడమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం సమితి పిలుపు మేరకు ప్రతి ఏటా జూన్ ఇరవైవ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది మొదటిసారి రెండు వేల ఒకటో సంవత్సరంలో ప్రపంచ శరణార్థుల దినోత్సవం జరిగింది ఆకాశవాణి ప్రాంతీయ తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు